శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగము. ప్రాణదాత శ్రీ అళహరి సుధాకర్ రావు. 1987లో అబార్షన్ అయిన నా భార్య లక్ష్మీ కోటేశ్వరి సెరబ్రల్ హెమరేజ్ ఫిట్స్తో ఒంగోలు BVL హాస్పిటల్లో చేర్పించారు. రాత్రి 10 గంటలకు మా గ్రామానికి నాకు మా అత్తగారు కబురు పంపించారు. నేను మా మేనకోడలు డాక్టర్ అరుణ లారీలో ప్రయాణం చేసి ఒంగోలు వచ్చాము. డాక్టర్ రాంబాబు గారు ట్రీట్మెంట్ చేస్తూ కోలుకోవటం కష్టము, ఈసారి ఫిట్స్ వస్తే లాభం లేదు అని చెప్పినారు. అప్పుడు మా మేనకోడలు DHMS చేసిన మూలంగా హోమియో మెడిసిన్ వాడుటకు నిశ్చయించుకుని విశాఖపట్నంలోని ఎక్కిరాల కృష్ణమాచారి గారి కుమారుడు ఎక్కిరాల వరాహమిహిరాచార్య బుజ్జిగారు గారికి ఫోన్ చేయటానికి వారి నెంబర్ కోసం మాస్టర్ ఈకే క్లినిక్ కొరకై వెతుకుతూ హోమియో డాక్టర్స్ ఇళ్ళన్నీ తిరిగాము. అడ్రస్ తెలియక తిరిగి తిరిగి నిస్సహాయ పరిస్థితిలో హాస్పిటల్కి వచ్చాము. అప్పటికి నా భార్య పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. డాక్టర్ గారు మద్రాసుకి తీసుకువెళ్ళమంటారా అని అడిగితే మా మేనకోడల్ని డాక్టర్ అయి ఉండి ఇలా అడుగుతావా అని అరిచి, మద్రాసుకు కాదు అమెరికా తీసుకువెళ్ళినా ట్రీట్మెంట్ ఇంతకన్నా లేదు, కదిలిస్తే ఇంకా సీరియస్ అవుతుంది అని చెప్పారు. మేము మరలా ఈకే గారి క్లినిక్ కోసం మార్నింగ్ వెతుకుతూ వెళ్తుంటే లాయర్పేటలో సాయిబాబా టెంపుల్ కనిపించింది. అప్పుడు మా మేనకోడలికి ఇక్కడ కృష్ణమాచార్యులు గారి తమ్ముడు భరద్వాజ గారు ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్తే వాళ్ళ క్లినిక్ అడ్రస్ దొరుకుతుందని గుళ్ళోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని భరద్వాజ గారి ఇల్లెక్కడా అని అడిగాము. ఒక అమ్మాయి మాతో వచ్చి ఆయన ఇంటి దగ్గర మమ్మల్ని వదిలి వెళ్ళింది. మేము ఆ ఇంట్లోకి వెళ్ళాము. మాస్టర్ గారు వాళ్ళ అబ్బాయికి ఇంగ్లీష్ లెసన్ చెప్తున్నారు. మమ్మల్ని చూడగానే ఏమ్మా అన్నారు. మా మేనకోడలు నా భార్యకు బాగాలేదని చెప్పింది. ఇలా వచ్చి కూర్చోమని, ఇప్పుడు చెప్పు ఏం బాగాలేదు అని అడిగారు. నా భార్యకు బాగాలేదండి, సెరబ్రల్ హెమరేజ్, హోప్స్ లేవు అని డాక్టర్ చెప్పారు అని చెప్పాను. ఈ మాటను 3 సార్లు చెప్పించారు. తరువాత 3 సార్లు ఊది తీసుకుని నాకు ఇచ్చి, నీ భార్య తింటున్నట్లు తినాలి అన్నారు. అలాగే 3 సార్లు ఇచ్చి నువ్వు తింటున్నట్లు తిను. అలాగే చేశాను. కొంత విభూతి నా చేతికిచ్చి హాస్పిటల్కి వెళ్ళి నీ భార్య తలకి వ్రాయి, ఏం పర్వాలేదు అన్నారు. బాగైన తర్వాత పల్లకీ సేవ చేయించు అన్నారు. ఆయన మాట నాకెంతో ధైర్యం ఇచ్చింది. ఆవిడకి ఇంకా తగ్గుతుందని మేము ఆయన దగ్గర బుజ్జిగారి క్లినిక్ అడ్రస్ తీసుకుని ఇందిరా మాస్టర్ గారి క్లినిక్ ఆర్గనైజర్ చేస్తారు దగ్గరకు వెళ్ళి వాళ్ళ తమ్ముడిని తీసుకుని మా మేనకోడలు వెనుక వస్తుంటే నేను ముందు వెళ్ళి విభూతిని నా భార్య తలకి రాశాను. ఈ లోపల మా మేనకోడలు వాళ్ళు వైజాగ్ ఫోన్ చేస్తే లైవ్ దొరకలేదు.
ఫోన్ చేస్తే లైన్ దొరకలేదు. 15 నిమిషాల తర్వాత డాక్టర్ గారు వచ్చి నా భార్యని చూచి ఇంకా పర్వాలేదు అన్నారు. నేను నా అనుభవపూర్వకంగా చెప్పటం ఏమిటంటే, నా భార్యకు పనిచేసింది మందు కాదు, మాస్టర్ గారి అనుగ్రహమే. ఇది ఇంతటితో ఆగలేదు. 1994 మార్చిలో నా భార్యకు కాన్పయింది. 20 రోజుల తర్వాత మళ్ళీ అదే పరిస్థితి వచ్చి కోమాలోకి వెళ్ళింది. అప్పటికి మాస్టర్ గారు దేహం వదిలివేశారు. ఇది సెరబ్రల్ హ్యామరేజ్, రెండోసారి కదా రావటం, ఏం లాభం లేదు అన్నారు డాక్టర్. మా మేనకోడలు అరుణ డాక్టర్ బుజ్జిగారికి ఫోన్ చేసి హోమియో మందు వేసింది. పోయినసారి భరద్వాజ గారు ఉన్నారు, ఊది ఇచ్చారు, తగ్గింది. ఈసారి ఎవరినో ఒకరిని పంపిస్తారు, భయం లేదు అని ధైర్యం చెప్తున్నది. తనే వెళ్ళి వైజాగ్ ఫోన్ చేసింది. అక్కడి నుంచి వచ్చి, మామ ఏం పర్వాలేదు, అనంతకృష్ణ గారు మా మేనకోడలి గురువుగారైన కృష్ణమాచార్య గారి అబ్బాయి ప్రస్తుతం ఇక్కడ ఉన్నారట, మనం వెళ్ళి కలుద్దాం, ఆయన వస్తారు అని అన్నది. నేను రాను, నువ్వు వెళ్ళు అన్నాను. కానీ తను నన్ను కూడా రమ్మనింది. మేము ఇందిరా దగ్గరకు వెళ్ళేటప్పటికీ ఆయన వచ్చి ఉన్నారు, నిద్రపోతున్నారు. మా మేనకోడలు వారిని నిద్రలేపి విషయం చెప్పి, పోయినసారి భరద్వాజ గారు అనంతకృష్ణ గారి బాబాయ్ సేవ్ చేశారు, ఇప్పుడు మీరు సేవ్ చేయాలి అన్నది. ఆయన నన్ను చూచి టైం చూచి పర్వాలేదు అని విభూతి తెప్పించి ధ్యానం చేసి నాకిచ్చి, నువ్వు వెళ్ళి కొంచెం నోట్లో వేసి కొంచెం తలకి వ్రాయి అన్నారు. నేను అరుణ మా మేనకోడలు వెనుక వస్తాము అన్నారు. నేను ముందు వెళ్ళాను. ఆ తర్వాత వాళ్ళిద్దరు వచ్చారు. ఆయన వచ్చి రోగిని చూచి ఊదిని నీళ్లల్లో కలిపి ఆమె చేత తాగించారు. ఆ తర్వాత కొంతసేపు ధ్యానం చేసి ఏం పర్వాలేదు, రేపు ప్రొద్దుటి నుంచి బాగవుతుందని చెప్పి వెళ్ళిపోయారు. అలాగే జరిగింది. మా అబ్బాయికి భరద్వాజ మాస్టర్ గారి మీద కృతజ్ఞతాభావంతో భరద్వాజ అని పేరు పెట్టుకున్నాను. నేను ఇప్పుడు ఈ విధంగా ఉన్నానంటే ఆయన అనుగ్రహమే. అళహరి సుధాకర్ రావు, రామాయపట్నం, వయా తెట్టు, ప్రకాశం జిల్లా. జై సాయి మాస్టర్.